Super ఉందబ్బా వ్యూ, చుట్టూ వ్యూ చూసేసేయండి. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయాన్ని అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. అక్కడ శివలింగం అయితే ఉంది, చాలా పురాతనమైన శివలింగం అయితే మనం ఇప్పుడైతే చూడబోతున్నాం. వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ఇక్కడ నుంచి temple స్టెప్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ మీకు ఆలయం ఎంట్రన్స్లోనే కొన్ని విగ్రహాలు అయితే దర్శనమిస్తాయి. గుహలు చూస్తేనే అక్కడ మీకు శివలింగం అయితే దర్శనమిస్తుంది. ఓకేనా? లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందబ్బా. ఇక్కడ చుట్టూ చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది. ఫోటో స్పాట్కు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది భయ్య. ఫొటోస్ తీసుకునే వాళ్ళైతే ఎక్సలెంట్గా తీసుకోవచ్చు. Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోస్ తోటి అయితే రావడం జరిగింది మీ ముందుకు. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి తెలంగాణలోని పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ముత్తారంలో గల mukteshwaraswamy ఆలయాన్ని చూడబోతున్నాం. ఇది వచ్చేసి కొండ మీద ఉంటుంది. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ యొక్క ఆలయాన్ని చూద్దాం. అక్కడ ఉన్న శివలింగం కూడా పురాతన శివలింగమే. ఎలా ఉంటుంది ఏంటిది అనేది నేనైతే అక్కడికి వెళ్ళి తీసుకెళ్తా. దీనికి రావాలనుకునే వారు ముత్తారం తెలియకుండా ఈజీగా ఐడెంటిఫై కోసం చెప్తున్నా. ఇక్కడ దేవుడు లేని గుడి అని ఉంటుంది, ఆండాలమ్మ. మీరు క్రోమ్లో గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఆండాలమ్మ టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుంది ఈ యొక్క ఆలయం. అయితే ఈ ఆలయానికి వచ్చే దారి ఉంటుంది చూడండి, అది నా బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది చూడండి. ఆండాలమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వస్తే అటు దిక్కు ఊరు అవతల నుంచి అయితే రావాలి. ఇటువైపు దారి చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఒక బోర్డు అయితే కనిపిస్తుంది, నా బ్యాక్ డ్రాప్లో కనిపిస్తుంది చూడండి, శ్రీ mukteshwaraswamy దేవాలయంకు దారి అని చెప్పి ఇక్కడ ఒక చిన్న దారి అయితే ఉంటుంది కట్ అయ్యి, చూస్తున్నారు కదా. నేను బ్యాక్ కెమెరాలో చూపిస్తా ఏ విధంగా ఉంటుందనేది, ఒకసారి మీకు ఐడియా వస్తుంది కాబట్టి ఒకసారి ఇక్కడ చూడవచ్చు. ఇటు నుంచి వచ్చిన తర్వాత ఆండాలమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ స్లైట్గా రైట్ కట్ ఉంటుంది, జాగ్రత్తగా రండి, లేదంటే ముందుకు వెళ్తారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి బోర్డు. ఇక్కడ నుంచే మనం స్ట్రేట్గా అయితే ముందుకెళ్ళాలి, అక్కడ ఆలయం అయితే ఉంటుంది. వెళ్దాం పదండి. శ్రావణ మాసంలో అయితే ఇక్కడ చాలామంది వస్తారు. అప్పుడు మిగతా టైంలో అయితే పెద్ద మంది ఉండరు. మన బ్యాక్డ్రాప్లో చూస్తున్నారు కదా, ఈ ప్రదేశంలోనే వంటలు గిట్లా వండుకుంటారు. ఇటువైపు చూడొచ్చు, ఇక్కడ బోరింగ్ కూడా ఉంది. ఓకేనా? ప్లేస్ మాత్రం అద్భుతంగా ఉంది, మొత్తం పీస్ఫుల్గా ఉంది మంచిగా మనకైతే. మనమైతే ఇప్పుడు పైకి వెళ్ళి ఆ ఆలయాన్ని అయితే చూద్దాం. వచ్చే దారి కూడా మీకు చూపించిన కదా, కొద్దిగా కచ్చ రోడే. ఓకేనా? ఇక్కడ నుంచి అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. చూద్దాం ఎలా ఉందో. బండి పోదనుకుంటా, మనం నడుచుకుంటూ వెళ్ళాలి.
బండి ఇక్కడనే పెట్టేసా షెడ్ కింద. ఓకేనా? ఇప్పుడు మనం వచ్చేసి ముందుకు వెళ్దాం. ఇలా నడుచుకుంటూ ఏ విధంగా ఉన్నదో చూద్దాం. చుట్టూ చూడవచ్చు, సూపర్ ఉంది వ్యూ మాత్రం. ఎవరు లేరు, అలా ఉంటే బాగుండు కానీ ఎవరు లేరు, మనం మాత్రం ఉన్నాం. ముందుకెళ్దాం నడుచుకుంటూ. ఇప్పుడు ఇలా ఉంది కానీ వర్షాకాలంలో అయితే మొత్తం వాటర్ ఉంటాయి, డైరెక్ట్ చిన్నపాటి వరదే వస్తుంది ఈ విధంగా. చూస్తున్నా కదా ఏ విధంగా ఉందో. మనం ముందుకెళ్దాం. ఇలా మనం ముందుకెళ్ళి పైకి ఎక్కినాక చూపిస్తా ఏ విధంగా. పైన చూడవచ్చు, ఎక్కుతూనే ఉండాలి. ఇక్కడ దాకా వచ్చినాం మనం. చూస్తున్నాం కదా, దారి అయితే ఏం పెట్టలే ఇక్కడ. ముందుకెళ్ళి అయితే చూద్దాం మనం ఏ విధంగా ఉందనేది. ఓకేనా? ఇప్పుడు గుట్ట మీదికి ఎక్కినా కదా, ఇప్పుడు దిగుతాను కిందికి, మళ్ళీ మీదికి ఎక్కాలి ఆలయం దగ్గరికి వెళ్ళాలంటే. ఇదే కావచ్చు, మనమైతే ఇట్నే వెళ్దాం స్ట్రైట్గా. ఇదే ఆలయం దాకా తీసుకెళ్తుంది కావచ్చు, చూద్దాం. ముందుకెళ్తాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అప్పుడే మీకు ఈ వీడియోస్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఎస్ temple స్టెప్స్ అయితే స్టార్ట్ అయినాయి, చూపిస్తాను నేను. ఓకేనా? ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి, పైకి వెళ్దాం. స్టెప్స్ చూపిస్తాను. నా బ్యాక్డ్రాప్లో కనిపిస్తున్నాయిగా temple స్టెప్స్ అయితే ఇవే ఆలయం దాకా వెళ్తాయి. ఇక్కడ నుంచి temple స్టెప్స్ అయితే స్టార్ట్ అయినాయి, చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో. ఓకే, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయాన్ని అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. అక్కడ శివలింగం అయితే ఉంది, చాలా పురాతనమైన శివలింగం అయితే మనం ఇప్పుడైతే చూడబోతున్నాం. వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి, అద్భుతమైన వీడియో ఇది. ఓకేనా? ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మెట్లు ఎంట్రన్స్లోనే మీకు ఒకటి ఇక్కడ శిల కనిపిస్తుంది, చూస్తే ఒక ఫేస్ ఉన్నట్టుంది. చూస్తున్నారా ఈ శిల్పం? అంటే కట్ అయి ఉంది చాలా ఏండ్లు కాబట్టి, కానీ మీకు కనిపిస్తుందో లేదో నేనైతే ఒకసారి చూపిస్తా. చూడచ్చు, చూస్తున్నారుగా ఫేస్ మోడల్ ఉంది కదా, ఓకేనా? ఇలా మనం ముందుకెళ్ళాలి. చూడొచ్చు ఈ విధంగా ఉందో. ఇలా మనం వెళ్ళాలి. ఇప్పుడు అంటే ఎవరు లేరు, కానీ శ్రావణ మాసంలో మాత్రం చాలామంది వస్తారు చుట్టుపక్కల ఊరు నుంచి కూడా. పైకి వెళ్దాం. అద్భుతంగా అవుతుంది అబ్బా. చూస్తున్నారా ఏ విధంగా ఉందో. వెనకంటే మెట్లు కూడా లేకుండే కావచ్చు, ఇప్పుడంటే మెట్ల సౌకర్యం కూడా ఉంది. ఓకేనా? కానీ హైట్ ఉన్నాయి మెట్లు. చుట్టూ వ్యూ చూడవచ్చు ఎలా ఉందో. ప్లేస్ మాత్రం బాగుందబ్బా. సండే మన గోదావరిఖని నుంచి మంచిర్యాల వరకు ఎవరన్నా మంచి ప్లేస్ చూడాలనుకుంటే మాత్రం ఆల్రెడీ చూసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలిసిపోతుంది, చూడని వాళ్ళు ఉంటే ఇది ఒక మంచి ప్లేసు, ఇది కూడా వచ్చి చూడండి. అక్కడ వంటలు వండుకొని ఆరామ్స్గా దర్శనం చేసుకున్న తర్వాత వంటలు వండుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ వినాయకుడు స్వామి ఉన్నాడు. ఓకేనా? ఇప్పుడు నేను మీకు విఘ్నేశ్వరుని చూపిస్తాను. మెట్ల పక్కకే వెళ్తుంటే ఇక్కడ మీకు వినాయక స్వామి కనిపిస్తాడు. చూస్తున్నారుగా, రాతికే చెక్కినటువంటి విఘ్నేశ్వరుడు. ఇప్పుడు మనం మీదికి వెళ్ళి ఆలయం దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్దాం పదండి. వీడియో చూస్తున్న చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, బట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంతకుముందు చెప్పినట్టు చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి, ఎందుకంటే చాలా అద్భుతమైన ప్రదేశాలు అయితే చూపిస్తున్నా. మన తెలంగాణలో చాలా అన్డిస్కవర్డ్ ప్లేసెస్ కూడా నేను చూపిస్తున్నా కాబట్టి. ఓకేనా? ఆల్మోస్ట్ మనం అయితే పైకి రావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి చుట్టూ వ్యూ కూడా సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్. నా బ్యాక్ సైడ్ అక్కడ గుహలా కనిపించే గుహలో చూస్తేనే అక్కడ మీకు శివలింగం అయితే దర్శనం ఇస్తుంది. ఓకేనా? దీపం కూడా పెట్టడం జరిగింది. ప్లేస్ మాత్రం సూపర్ అబ్బా. చుట్టూ కూడా వ్యూ బ్యాక్ సైడ్ సూపర్ ఉంది. ఇక్కడ మీకు ఆలయం ఎంట్రన్స్లోనే కొన్ని విగ్రహాలు అయితే దర్శనమిస్తాయి. అవి ఏంటో తెలిస్తే మాత్రం మీరు కామెంట్ చేయండి. ఓకేనా? అది చూపిస్తాం మీకు. ఓకేనా? ఇక్కడ రాతికే చెక్కిన విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ తెల్ల సున్నంలో కనిపించడం లేదు, కానీ మీరు కరెక్ట్గా గమనించండి. ఇక్కడ విగ్రహాలు అయితే మీకు దర్శనమిస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ దాకా అయితే విగ్రహాలు చెక్కడం అయితే జరిగింది.
ఓకే, ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఆలయం అయితే వస్తుంది. పైన చూడవచ్చు ఏ విధంగా ఉందో, చూస్తున్నారు కదా గంటలు. ఇక్కడ చూస్తే మీకు స్వామివారు అయితే కనిపిస్తారు. అభిషేకం చేసిన నీళ్ళు ఈ విధంగా వెళ్తే కిందికి చూస్తున్నారు కదా. చుట్టూ చూడవచ్చు ఏ విధంగా ఉందో, చూస్తున్నారు కదా. ఇటు కూడా ఒక దారిలాగా ఉంది, చూసారు కదా. పైన చూడవచ్చు ఎంత అద్భుతంగా ఉందో. ఇటువైపు నుంచి మరి మీదికి కూడా దారి ఉంది, చూద్దాం. చూసారు కదా, temple మాత్రం అద్భుతంగా ఉంది కదా. ఓకే, టెంపుల్కు మరొక వైపున మీకు మన ఇంకొక దారి ఉంటుంది ఇటువైపు, మళ్ళీ అవతల వైపు కూడా ఒక దారి ఉంది మీదికి. అదేంటో కూడా చూద్దాం, ఇంత దూరం వచ్చాం కాబట్టి. ఇక్కడ రాతిక చెక్కిన మరొక శిల్పం అయితే ఉంది, చూడొచ్చు. అది చూపిస్తాం మీకు. ఇక్కడ చూడొచ్చు, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఓకేనా, ఇటు నాకు తెలిసి కిందికి వెళ్తుంది ఈ దారి. మనం ఇటువైపు నుంచి అది మీదికి చూద్దాం ఏముందో. వ్యూ చూశారు కదా, నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. ఇటువైపు చూద్దాం ఈ దారి ఎక్కడికి వెళ్తుంది అనేది. ఇది టాప్ వ్యూకి వెళ్తుంది కావచ్చు. చాలా జాగ్రత్త అయితే ఉండాలి. ఈ చిన్న చిన్న చెట్లకైతే ముళ్ళులు బాగుంటాయి. ఇటువైపే ఆ దారి వెళ్తుంది. పైకి వస్తే మాత్రం డీప్ ఫారెస్టే ఉంది. ఇక్కడ చూస్తే రెండు బండలు ఉన్నాయి, చూద్దాం ఇటు ఏముందో. చూస్తున్నా ఏదో గుహ మోడల్ ఉంది, దగ్గరికి వెళ్ళి చూపిస్తా.
చూడవచ్చు, ఏం లేదు. ఇటువైపు అన్నీ అలాగే ఉన్నాయి. ఓకేనా, మనం వెళ్దాం. ఇంత దాకా వచ్చాం కాబట్టి ఇటు కూడా దారి మాడలు ఉంటే ఏముందో చూద్దామని అయితే రావడం జరుగుతుంది. చూద్దాం, ఇటువైపు చూసి వెళ్దాం. ఇక్కడ ప్లేస్ మాత్రం బాగుందబ్బా, వ్యూ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు ఏ విధంగా ఉందో. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికైతే వచ్చే ప్రయత్నం చేయండి. కాస్త మీదికి వస్తే సూపర్ ఉంది. ఇక్కడి నుంచి వ్యూ చూడొచ్చు, దగ్గర నుంచి చూపిస్తా. సూపర్ ఉంది కదా ఇక్కడి నుంచి వ్యూ. కాస్త temple నుంచి మీదికి వస్తేనే మనకి వ్యూ అయితే ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఉంటే కంపల్సరీ ఇక్కడ కూడా వచ్చి చూసే ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే అద్భుతంగా ఉంది ఇక్కడ నుంచి వ్యూ కూడా. ఓకే, అయితే ఇక్కడ నుంచి కాస్త ముందుకెళ్దాం. ముందుకెళ్తే అక్కడ ఏముందో చూద్దాం. ఇది ఇంకో దారి కావచ్చు వచ్చేటందుకు టెంపుల్కు, కానీ డిఫరెంట్గా ఉంది, అందుకే చూస్తున్నాం. బా, ఏడ పోయినా కూడా పేర్లు అయితే వీళ్ళే రాసి పెడతారుగా మొత్తం. అటువైపు వెళ్దాం. నాకు తెలిసి ఇది temple పక్కన దారి. మనం ఇంతకుముందు ఒక దారి చూసామన్నాం కదా, ఇప్పుడు మీదికి ఎక్కిన తర్వాత ఇటువైపు ఇంకోటి లెఫ్ట్ సైడ్, అది ఈ దారి అనుకుంటా. చూస్తున్నారా, ఇటు కూడా వస్తే సూపర్ ఉందబ్బా. ఇటు నుంచి వ్యూ మాత్రం మస్తు ఉన్నది, బండలు సూపర్ ఉన్నాయి. కానీ ఏడ చూసినా వీళ్ళే పేర్లు ఉన్నాయి కదా, కానీ బాగుంది. ఇటు దాకా వెళ్ళి మనం చూసి వెళ్దాం.
ఎందుకంటే ఇంత దూరం వచ్చాం, పూర్తి ఎక్స్ప్లోర్ చేయాలి. ఇక్కడ ఈ స్టోన్ మాత్రం భలే ఉందబ్బా. ఆడదాకా వెళ్తా అది చూపించేందుకు. చెప్పులు లేవు కాబట్టి కొద్దిగా భయం, ఏమన్నా ముళ్ళు గుచ్చుతుంది. ముళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూస్తున్నారా, దూరం నుంచి అయితే భలే కనిపించింది. రేపు చూడొచ్చు, చుట్టూ కొండలు, పెద్ద జంగలి. చూసారు కదా ఎలా ఉందో. మంచి మంచి ప్లేసెస్ అయితే నేను సాధ్యమైనంత వరకు అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఓకేనా, అద్భుతంగా అయితే ఉంది ఈ ప్లేస్ కూడా. అయితే temple చూపించిన తర్వాత పైన ఏమన్నా ఉంటుంది కావచ్చు, మరి దారి ఉంది కదా రెండు వైపులు అని చెప్పి చూపించాను. ఎందుకంటే ఇటు కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి నేను అందుకే మీదికి వెళ్ళడం జరిగింది. మొత్తం చూపిస్తే ఈజీగా ఉంటుందని. మళ్ళీ చెప్పులు షూస్ ఏమి లేవు కాబట్టి మనం కింద నేడ్చినాం కదా, అందుకే జాగ్రత్తగా అయితే వచ్చాను. ఎందుకంటే ముళ్ళ చెట్లు ఉన్నాయి చిన్న చిన్నవి. ఓకేనా, చూసారు కదా temple నాది బ్యాక్ సైడ్ చెట్టు మాత్రం సూపర్ ఉంది కదా వ్యూ. ఓకేనా, మొత్తం ఎక్సలెంట్ ఉంది ఇటువైపు. ఇప్పుడు మనం వెళ్దాం టెంపుల్కి. ఇటువైపు వెళ్తుంది ఈ దారి నాకు తెలిసి, కానీ ప్లేస్ మాత్రం సూపర్ ఉంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ప్లేస్, నెక్స్ట్ లెవెల్ ఉందబ్బా. ఇక్కడ మాత్రం ప్లేస్ మాత్రం భలే ఉంది నిజంగా. నాకు మాత్రం సూపర్ అనిపిస్తుంది అబ్బా. లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందబ్బా. ఇక్కడ చుట్టూ చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది. ఈ temple పక్కనే ఎట్టి పరిస్థితుల్లో లెఫ్ట్ సైడ్ దిక్కు ఇటు పక్క రాతికే చెక్కిన శిల ఉన్నది అని చెప్పాను కదా శిల్పం, అక్కడ పక్కకే ఇటువైపు ఒక దారి ఉంటుంది. మనం దేవుని దగ్గరికి వెళ్తే ఆ దారి ఒకటి కొండ మీదకి, ఒకటి పక్కకు. పక్కకి వెళ్ళే దారికి వస్తే మాత్రం మీకు ఇలాంటి అద్భుతమైన ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. ఫోటో స్పాట్కు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది భయ్య. ఫొటోస్ తీసుకునే వాళ్ళైతే ఎక్సలెంట్గా తీసుకోవచ్చు. చూసారు కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మళ్ళీ పీస్ఫుల్గా కూల్గా ఉంది. సమ్మర్లో వచ్చినా కూడా మీకు ఇక్కడ కూల్గా ఉంటుంది, అలా ఉంది ఈ ప్లేసు. చుట్టూ నీడ వస్తుంది కాబట్టి నెక్స్ట్ లెవెల్ ఉంది. కాస్త ముందుకెళ్ళి చూడండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ప్లేస్ అయితే సూపర్ ఉంది లొకేషన్ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ అద్భుతమైన ప్లేస్. ఓకేనా, ఇప్పుడు మనం ముందుకెళ్దాం. ఇక్కడికి వెళ్తే మీకు దారి అక్కడికి చూపిస్తే నేను ఆడికి వెళ్ళిన తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది ఎటువైపు అనేది. ఆల్రెడీ నేను చెప్పాను, మీకు తెలిసే ఉంటుంది. ఓకేనా, కానీ చూపిస్తా. పేర్లు చూడొచ్చు, రాసుడే రాసుడు. పుస్తకాలలో కూడా ఇన్నిసార్లు రాస్తారో రారా వారి పేర్లు మాత్రం ఈ బండలకు రాసిన అన్నిసార్లు. చూస్తున్నారు కదా, ప్లేస్ మాత్రం అద్భుతంగా ఉందబ్బా. బా నెక్స్ట్ లెవెల్ ఉంది ప్లేస్ మాత్రం. ఓకేనా, చుట్టూ చూడొచ్చు ఏ విధంగా ఉందో చూస్తున్నారు. ఇటువైపు నుంచి వెళ్తే మనం ఆలయం దగ్గరికి వెళ్తాం. చూస్తున్నారా? కానీ జాగ్రత్తగా, మిస్ అయితే మాత్రం బండ ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే కిందికి మొత్తం లోయే, బాడీ కూడా దొరకదు. ఇగో ఇవే ముళ్ళ చెట్లు, ఘోరంగా అంటే ఘోరంగా ఆ ముళ్ళ చెట్లు ఉన్నాయి ఇక్కడ. కాస్త చూసి అడిగేయాలి, ఎందుకంటే చెప్పులు ఉండేవి కాబట్టి. ఓకేనా? ఇటువైపు నుంచి మనం మీదికి వెళ్తే ఎస్ ఈ దారి గుండా మళ్ళీ మీరు ఆలయం దగ్గరికి వెళ్ళచ్చు. మన వీడియోస్ మాత్రం క్లుప్తంగా ఉంటాయి, డైరెక్ట్ ఏదో చూపించామన్నట్టు కాకుండా ప్రతీది దగ్గరుండి ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి ఎటువైపు వెళ్తే ఇటని, ఇటువైపు నుంచి అయితే ఈ దారి, ఇటువైపు నుంచి వెళ్తే మీదికి వెళ్తారు, జస్ట్ పైనుంచి వ్యూ చూడొచ్చు అంతే. ఓకేనా?
వావ్, ఎక్సలెంట్ ఉంది కదా. ఇక్కడ నుంచి అయితే హైలైట్ అనిపిస్తుంది, చూడొచ్చు మీరు. సూపర్ ఉందా బా వ్యూ, చుట్టూ వ్యూ చూసేసేయండి. ఓకేనా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? మన బ్యాక్ డ్రాప్లో కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందో, అద్భుతంగా అయితే ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి mukteshwaraswamy యొక్క temple యొక్క పూర్తి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? Thanks for watching friends, keep watching Ali Vihari.